హాయ్ హలో అస్సలాం అలైకుం. ఏంటి పెళ్లి కూతురులాగా ముసుకైతే వేసుకుంది అనుకుంటున్నారా? అనుకుంటే మీ పొరపాటే. ఈరోజైతే మాకు జాగారం అని అయితే లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా. ఇది సండే వ్లాగ్లోనే నైట్ రొటీన్ అండి. షబే బే రాత్ అని నైట్ అంతా జాగారం అయితే చేయాలి. నమాజులు చదువుకొని, నెక్స్ట్ వచ్చి ఖురాన్ చదువుకొని, హదీస్ చదువుకొని, అంటే మనం చేసిన పాపాలని క్షమాభిక్ష అయితే దేవుడి ముందైతే అడుక్కోవడం అండి. ఇది నేనైతే ఎంతవరకు మేలుకుంటాననేది నాకైతే తెలీదు. ఇన్షా అల్లా అది దేవుడి ఇష్టము. ఇప్పుడైతే నేనైతే ఇది పెళ్లి కూతురు లాంటి ముసుగు అయితే కాదండి. ఇది జస్ట్ నేను అలా కట్టుకునే క్లాత్ అయితే పాడైపోయింది. నేను ప్రిన్స్ వల్ల అయితే అసలు నమాజ్ చదవడం అయితే మానేసున్నాను. ఎందుకంటే వాడు యూరిన్ పోస్తాడు, నా అది నా డ్రెస్కి పాడవద్ది అందుకని చెప్పి, లేదా మోషన్కి వెళ్ళినప్పుడు అలా అంటే నేనైతే ఇంకా నిమిషం నిమిషంకి అయితే డ్రెస్సులు మార్చలేక లేదా స్నానం అయితే చేయలేక అయితే నేను చేయడం అయితే అస్సలు మానేశాను నమాజు. నేనైతే చేసి మినిమం సిక్స్ మంత్స్ అలా అయితే అవుతుంది. వాడు కొద్దిగా చిన్నప్పుడు ఉన్నప్పుడైతే వాడికైతే నేనైతే ప్యాంపర్లు అయితే బాగా అయితే వేసేదాన్ని. ఇప్పుడైతే ప్యాంపర్లు అయితే వేయట్లేదు వాడికి. నైన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అప్పటి నుంచే వాడికి ప్యాంపర్లు అయితే నేనైతే ఆపేశాను. అందుకని చెప్పి ఇంకా నేను నమాజ్ చదువుకొని సరిగా నమాజ్ చదువుకోవడం అయితే ఇంకా ఆపేశాను. నాకైతే ఫస్ట్ మ్యారేజ్ కాకముందు అసలు ఇవన్నీ ఏమీ అయితే రావండి. మ్యారేజ్ అయిన తర్వాత ఇవన్నీ నేర్చుకున్నాను. మ్యారేజ్ అయిన తర్వాత ప్రతి ఒక్క రాత్రి అయితే నేను జాగారం అయితే చేశాను. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ వచ్చి అసలు ప్రిన్స్ చాలా చిన్న పిల్లోడు ఉన్నాడు. అప్పుడు నాకైతే కుదరలేదు చేయడానికి. వాడు నా మాటి మాటికైతే లేస్తూ ఉండేవాడు. అందుకని ఇంకా మనం ఆ బెడ్షీట్ల పైన అయితే పడుకోవాలి కదా, అంటే ఆ పడక పైన అయితే పడుకోవాలి. అందుకని ఇప్పుడైతే నేను సపరేట్గా అయితే వేసుకున్నాను. అప్పుడు లాస్ట్ టైం అయితే నేను అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఉన్నాను, అందుకని చేయడానికి అయితే కుదరలేదు. ఇప్పుడైతే హ్యాపీగా ప్రిన్స్ అయితే పడుకో ఉన్నాడు. ఒకసారి అయితే చూపిస్తాను. నేనైతే ఇవి నేను నమాజ్ చదివేవి అవన్నీ అయితే క్లిప్స్ అయితే కొద్ది కొద్దిగా యాడ్ అయితే చేస్తాను. ఇన్షాల్లా నైతే ఇన్షాల్లా నేనైతే నైట్ ఎంతవరకు అయితే మేల్కుంటానో అంతవరకు అయితే మీకైతే రికార్డ్ అయితే చేసి అయితే చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే లైక్ అయితే చేసి షేర్ అయితే చెయ్యండి. ఎవరు అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్, ఓకేనా? ఎలా అయితే కట్టుకున్నానో కామెంట్ అయితే చేయండి. ఇంకా బాగా కట్టుకోవాలి. లోపలికి లోపలికైతే వెళ్ళి కట్టుకుంటాను. నమాజ్ చదివేటప్పుడు ఇవన్నీ అయితే అసలు ఏం కనిపించకూడదు. ఇలా అయితే మొత్తం అయితే కవర్ అయితే చేసేసేయాలి ఇవన్నీ. నేనైతే లోపలికి వెళ్ళి నమాజ్ చదివేటప్పుడు అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే నైట్ చదివే నమాజ్ని అయితే ఇషా నమాజ్ అని అయితే అంటారు. అది డైలీ అయితే చదవాలి. నాకైతే డైలీ అయితే కుదరట్లేదు, అందుకని ఈరోజు అయితే చదువుకుంటున్నాను. అదైతే మీతో అయితే షేర్ చేసుకుంటాను, ఒకసారి అయితే చూసేసేయండి. ఇప్పుడు మా హస్బెండ్ నేను చేసి వజూ అయితే చేసుకొని వచ్చాను, తనైతే వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను చదువుతుంటే అలాగే నిలబడిపోయి ఉంటాడు, కానీ నేను చదవాలి, కానీ నేను చదవాలి అని. తనైతే మస్జిద్కి అయితే వెళ్ళేవాడు, ప్రతి నైట్ అయితే వెళ్ళేవాడు. ఇలా షబే ఖదర్కి, షబే బరాత్కి ప్రతిసారి ఇలా నైట్ జాగారం ఉన్నప్పుడు వెళ్ళేవాడు. కానీ ఇప్పుడు మేము వేరేగా ఉన్నాం కదా, అమ్మ వాళ్ళ ఇంట్లో లేమని చెప్పి తనైతే వెళ్ళలేదు, మేము ఒక్కటే అని చెప్పి.
తను వెళ్ళలేదు కాదు, నేనే వద్దని చెప్పాను. ఇంట్లోనే కావాలంటే నువ్వు ముందు అని చెప్పాను. అది ఒక పాపమే, కానీ తప్పదు కదా ప్రిన్స్ కోసము. ఇప్పుడు ఒకవేళ ఇంకా అక్కడ నమాజ్లోనే ఉంటాను, నమాజ్లో హాఫ్లో అయితే ఆపేసి అయితే నేనైతే రాలేను. ఒక పక్క మా హస్బెండ్ నీళ్లు పడబోస్తున్న సౌండ్, ఇంకో పక్క ప్రిన్స్కి పెట్టిన ఫ్యాన్ సౌండ్. ప్లీజ్ అదైతే స్కిప్ అయితే చేయండి. మీకు ఈ వ్లాగ్ నచ్చుద్దని అయితే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇది నేను వ్లాగ్ ఏదో చేస్తున్నాను, వీడియో ఏదో చేస్తున్నాను అని మాత్రం అయితే కాదండి. నేనైతే నిజంగా చెప్తున్నాను, నేనైతే మేలుకుంటాను. అది మీకైతే ఇన్ని రోజులైతే తెలీదు, ఇప్పుడు ఇప్పుడు వీడియో చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, అది షేర్ చేస్తున్నాను. ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడండి, కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే టైం అయితే టెన్ అయితే అవుతుంది. ఎన్ని గంటల వరకు మేలుకుంటాను అదే టైం అయితే చూపిస్తాను. ఓకే, ఇప్పుడైతే నేను వజూ ఎలా చేయాలో అయితే చూపిస్తున్నాను, ఒక్కసారి అయితే చూడండి. మా ఇస్లాంలో నమాజ్ చదువుకునే ముందు కానీ, ఖురాన్ చదివే ముందు కానీ వజూ అయితే ఇలాగే చేసి ఆ పవిత్రమైన సమయాన్ని అయితే గడపాలి. ఒక్కసారి అయితే చూసేసేయండి. ఇలా అయితే మగ్గుతో అయితే తీసుకొని ఫస్ట్ నెక్స్ట్ కాలు కడుక్కోవాలి. ఫ్యాన్ సౌండ్ అయితే కొద్దిగా స్కిప్ అయితే చేయండి, నాకెందుకు మాటలు అయితే తడబడుతున్నాయి. ఒకసారి వాళ్ళని చూపిస్తాను చూడండి. రెండు సార్లు లేసాడు.
అయితే నా తెలుగు ఖురాను నేనైతే ఇన్నైతే కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రిన్స్ పుట్టిన తర్వాత చదవడానికైతే వీలు లేకుండా ఆపేసాను. ఇప్పుడైతే అక్కడి నుంచి ఒక్క పేజీ మాత్రమే చదివాను. ఇంకా నైట్ అంతా ఎంత చదువుతానో చూసుకొని నెక్స్ట్ అయితే కంప్లీట్. ఇప్పుడు ఇదైతే చదివాను, ఇంక ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయితే చేయాలి. ఖురానే కాదు హదీస్ కూడా చదువుకోవాలి కొద్దిసేపు. తర్వాత జికీర్ అంటే అల్లా నామస్మరణ, అల్లా నామస్మరణం అంటే జికీర్ అని, అది కూడా కొద్దిసేపు అయితే చేసుకోవాలి. మార్నింగ్ వర్క్ అయితే అలాగే మార్నింగ్ వర్క్ అయితే అలాగే ఫజర్ మార్నింగ్ చదివే నమాజ్ని అయితే ఫజర్ అని అయితే అంటాము. అప్పుడు ఆ ఫజర్ నమాజ్ చదివి ఎండ్ చేసి నెక్స్ట్ ఉపవాసం అయితే ఉండాలి. నేనైతే ఉపవాసం అయితే ఉండలేను. ఉపవాసం అంటే నాకైతే చిన్నప్పటి నుంచి అయితే అలవాటు లేదు. ఇన్షా అల్లా ఇప్పుడు వచ్చే రంజాన్కి అయితే ఉపవాసం అయితే ఉండాలి అని అయితే అనుకుంటున్నాను. చూద్దాం.
అల్లా ఎంతవరకు అయితే నాకైతే ఓపిక అయితే ఇస్తారో అంతవరకు అయితే ఖచ్చితంగా అయితే నేనైతే చేస్తా ఉండగలుగుతాను. ఇప్పుడైతే టైం అయితే లెవెన్ థర్టీ అయితే అవుతుంది కరెక్ట్గా. నేనైతే బయట అయితే తాళం అయితే వేయలేదు, ఎప్పుడు తాళం అయితే వేస్తాను. సార్ చూడండి, తాళం అయితే వేయలేదు, తాళం అయితే ఇప్పుడు వేసేస్తాను. లెవెన్ థర్టీకే ఒకసారి మా వీధి ఎలా ఉందో చూడండి, చూపిస్తాను ఇప్పుడు. అంత చీకటి ఖాళీగా ఉంది. ఉందండి, తాళం అయితే వేసేసా. ఇంకైతే వెళ్ళి దోమలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి, దోమతెర అయితే కట్టేస్తాను. నేను దాంట్లోనే కూర్చొని కొద్దిసేపు అయితే ఖురాన్ అయితే చదువుకుంటాను. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి ఇంకా జికీరో ఏదో ఒకటైతే చేయాలి. చాలా చిలకలను అయితే చంపేశాయి పిల్లులు, అందుకని చెప్పి అప్పటి నుంచి నాకైతే చాలా భయము. ఏది మర్చిపోయినా మర్చిపోకపోయినా ఫస్ట్ దానికి మాత్రం అది క్లాత్ అయితే వేసే పడుకుంటాను నేను. ఎందుకు పాపం అవి ఏం చేశాయి, పిల్లులు అయితే ఇలా చంపేస్తాయో. నా మొబైల్లో అయితే ఛార్జింగ్ కూడా అయిపోయింది, అదైతే పెట్టాలి. ఒక వీడియో అయితే ఎడిటింగ్ అయితే అయింది, అందుకని చెప్పి నమాజ్ చదువుకుంటాం టెన్ వరకు అయితే లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ వరకు చదువుకోవడమో లేదా నమాజ్ చదువుకోవడమో, ఖురాన్ చదువుకోవడమో, హదీస్ చదువుకోవడమో లేదా జికిర్ చేసుకోవడమో ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అలాగే జాగారం అయితే గడపాలి. ఇలా అయితే దోమతెర కట్టేసి నేను ఇక్కడే కూర్చున్నాను చదువుకుందామని ఖురాను. ఈ లోపలైతే ప్రిన్స్ అయితే లేసేసాడు, వాడికి ఫీడింగ్ ఇచ్చి చదువుకోవడానికి అయితే మళ్ళీ కూర్చున్నాను. ఫ్యాన్ అయితే ఆపేసి ఏసీ అయితే వేసేసాను. అది డిస్టర్బెన్స్గా ఉంది, తలనొప్పి వచ్చేస్తుంది ఆ ఫ్యాన్ వల్ల. నిద్రపోతే ఏమైతే తెలిసేది కాదు. ఇప్పుడు అంటే మేల్కొని చదివేది కదా, అది చదువుతుంటే తలనొప్పి వచ్చి నాకు నిద్ర వచ్చేస్తూ ఉంది. అందుకని అదైతే ఆపేసి ఏసీ అయితే వేసేసా.
రెండు సార్లు లేసాడు. టైం చూడండి, ట్వెల్వ్ ట్వంటీ కావస్తుంది. ఇంకైతే నా వల్ల అయితే కావట్లేదు. టైం అయితే రెండు అయితే అయిపోతుంది. ఇప్పుడైతే నేనైతే నిద్రపోతున్నా. ప్లీజ్ మీకు ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.